సాయంత్రం టీ పెడుతున్నావా?
సాయంత్రం టీ పెడుతున్నా. టీ తాగి సాయంత్రం చేసే పనులు చేసి చూపిస్తాను.
ఇంకా ఇంకా వెరైటీ ఉందా ఈరోజు ఈవినింగ్?
ఈరోజు పప్పు చెక్క చేద్దాం అనుకుంటున్నాను.
పప్పు చెక్కలా?
చేసి చూపిస్తాను.
ఓకే. పాలా?
పాలు తీసుకొస్తున్నా, టీ పెట్టుకుంటాను.
సరే. మరిగింది, టీ పోసే తాగండి.
హాయ్ అండి, టీ పెట్టుకొని తాగుతున్నాను ఇప్పుడే.
Evening work, daily routine.
evening work ఉంది.
అదే ఈవినింగ్ రొటీన్ చూపెట్టాకి టీ పెట్టుకొని తాగుతున్నావు.
అవునండి.
ఓకే. ఇల్లు ఉడుస్తావా?
ఇల్లు వస్తాను.
సరే.
వాటర్ పడుతున్నావా?
వాటర్ పడుతున్నాను.
ఏంటి అవి ధూప్ స్టిక్సా? సరే.
గదిలో ఒకటి పెడతా. ఇలాంటివి రెండు తేవాలి.
తీసుకొద్దాం.
ఉన్నాయి, ఇలాంటివి రెండు తెద్దాం.
ఆహా.
కప్పు కప్పు పప్పులకి కప్పు పంచదార వేయాలి.
ఆ, ఆహా. వేయించుతున్నావా? వేయించాలా?
వేయించాలి బాగా. పప్పులు వేగిన తర్వాత ఇప్పుడు పాకం పట్టుకోవాలి.
ఆ, ఉహు.
అందుకే డబ్బాలో
పంచదార అయిపోయింది, కొత్త పంచదార ప్యాకెట్ తీసావా?
ప్యాకెట్ పోస్తున్నాను. ఇది పల్లికి పప్పు చెక్కకి ఇది ఈ పంచదార.
అదే గిన్నెడు పప్పు చెక్క, వేరుశనగ గుళ్ళకి పంచదార కూడా అంతే ఉండాలి.
అంతే ఉంది. కప్పు పంచదారకి కప్పు ఇది ఉండాలి.
వేరుశనగ గుళ్ళు. ఫోన్ చేస్తున్నారు. ఏంటి హోటల్? దోరగా చేయాలా? దోరగా.
వేగితే బాగుంటుంది. పాకం పడుతున్నాను. కొంచెం పంచదార ములిగేదాకా.
దాంతో దీంతో ఒకటి తీసుకున్నామండి. దీంతోనే మళ్ళీ పంచదార ఈ గిన్నె సరిపోను.
అవును, పంచదార ములిగేదాకా నీళ్ళు పోసుకోవాలి. ఇది బెల్లం కరగాలి.
బెల్లమా పంచదార?
అదే పంచదార కరగాలి.
బెల్లం అంటారా?
కొన్ని బెల్లం అని వచ్చింది. ఎందుకంటే వెళ్ళొద్దు. పాకం కొంచెం ఉండలాగా రావాలి, బాగుంటుంది. అలా వస్తే మనం పప్పు చెక్క అప్పుడు ఎలా ఎరిపితే అలా ఎరిగిద్ది అనమాట.
అదే మెత్తగా ఇరిగిద్ది.
ఈ పప్పు చెక్క మా చిన్నప్పుడు తెల్ల సామాను ఇస్తేనే ఇచ్చేవాడు ముక్క. అంత బాగుండేది. ఇల్లంటి వచ్చి ఇచ్చేవాడు. చిన్నప్పుడు తెగ కొనుక్కొని తినేవాళ్ళం. డబ్బుల కన్నా కూడా తెల్ల ప్లేట్లు కానీ ఉంటాయి కదా చిన్నవి,
అదే అల్యూమినియము ఈ సత్తు ప్లేట్లు, సత్తు బొచ్చులు అనేవాళ్ళు.
ప్లేట్లు అవి ఉంటాయి కదా, అట్లు అవి ఇచ్చి ఎత్తే ఇంత ముక్క ఇచ్చేవాడు. చాలా బాగుండేది అసలు. చిన్న చిన్న ముక్కలు ఇచ్చేవాడు. అసలు అలా తినేవాళ్ళం. అందరికీ మరి గుర్తుందో లేదో కానీ అట్లా ఉండేది చిన్నప్పుడు.
నేను చూసేవాడిలే.
ఇది పంచదారదే అలా ఇచ్చేది, పంచదార వేసి చేసింది.
అల్యూమినియం పాత ప్లేట్లు, పాత బెజ్జాలు పడిపోతాయి, పనికిరావని గట్టా మిఠాయికి వేసుకుని తినేవాళ్ళు.
అవును.
జాగ్రత్త అంటే అప్పుడు గుర్తొచ్చిందా?
ఇది చేస్తే నాకు ఆ చిన్నతనం గుర్తొచ్చింది, చిన్నప్పుడు ఇలా కొనుక్కొని తినేవాళ్ళం కదా అని. కొంచెం ఇలాచీ పౌడర్ వేస్తాను.
ఎలాచి పౌడర్ కూడా యాడ్ చేయాలా?
వేయాలి.
ఫ్లేవర్ బాగుంటుందిలే.
చిన్నతనం రోజులు వేరు, ఇప్పుడు రోజులు వేరు. ఇప్పుడు పిల్లలు అట్లా ఎక్కడ ఆడుకుంటున్నారు?
ఇప్పుడంతా ప్యాక్డ్ మెటీరియల్.
అసలు ఆడుకోవటం కూడా ఎంతసేపు ఫోన్లే కానీ ఆడుకోవటం లేదు కదా.
ఫోన్లు చూసుకుంటూ కూర్చుంటారు, ఆడుకోరు.
ఆడుకునేది లేదు.
అదే ఇంట్లో చేసిన వాటికన్నా బయట వాటికి ఎక్కువ ఇష్టపడుతున్నారు.
అవును.
అవి బాగోవు. బుక్ బుక్ చేసుకొని తెచ్చుకుంటున్నారండి.
చక్కగా చెక్క బాగా ఇంత చెక్కలు ఉండే, పల్చగా ఉండేది ఆ చెక్క కూడా.
ఉమ్,
అలా ఇస్తే తీయగా భలే ఉండేది.
ఉమ్,
మన ఇంట్లో వండుకున్నా కూడా ఆ టేస్ట్ వేరుగా ఉండేది.
ఉమ్. మొన్న బిర్యానీ బుక్ చేసి తెచ్చుకున్నా, ఏం బాలా.
ఆ, ఆ.
మన ఇంట్లో చేసుకుంటే సూపర్గా ఉంటుంది. అసలు సప్పగా ఉంది.
ఎక్కడైనా ఒక చోట బాగానే ఉంటుందిలే కానీ ఆ రోజు ఎందుకో నాకు బాగలేదు అక్కడ.
అయినా బయట ఎక్కువ తినకూడదు, ఇంట్లోనే చేసుకుని తినాలి.
అవును, కొంచెం రావాలి.
కొంచెం రావాల పాకం.
ఆ,
చేతికి అంటాలా పాకం?
నేను చూపిస్తా అలా వచ్చేటప్పుడు.
ఉమ్,
అలా ఉంటే ఏంటంటే చెక్క బాగా వస్తుంది.
ఉమ్. అలా తిప్పుతూ ఉండాలా?
తిప్పుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది.
ఉమ్. ఇప్పుడు చూడు, చేతికి అంటాలి అది.
ఇది వచ్చింది.
ఉమ్,
ఇదిగో ఇలాగ ఇలా వచ్చేసింది చూడు.
ఉమ్,
ఇలా వస్తే ఏంటంటే బాగా వస్తుంది.
ఉమ్, ఉమ్.
పప్పులు వేసేస్తాను. మీకు కనబడేలా.
ఈసారి బెల్లంతో చెయ్యి.
ఈసారి బెల్లంతో చేస్తాం. బెల్లం ఏంటంటే ఆరోగ్యానికి మంచిది.
ఉమ్.
ఏంటంటే నోటికి టేస్ట్గా ఉండటం కోసం.
బెల్లం బాగుంటుందిలే, మంచిది. బెల్లం టేస్ట్ వేరు.
దీనిలో పోసేస్తాను, అదే ఆరిపోతుంది.
ఉమ్, ఉమ్. పోసి
చూపిస్తాను. అవి రాసుకోవచ్చు కానీ ఏం పర్లేదు, వచ్చేస్తుంది.
ఉమ్. జాగ్రత్త, గట్టి పట్టుకో.
ఇది ఆరాక వస్తుంది చెక్కలాగా.
ఉమ్, ఉమ్, ఉమ్. చాలు.
కొంచెం ఫ్యాన్ గాలికి ఆరనిస్తాను.
ఆరబెట్టావు?
ఇది ఆరాలి. ఆరితేనే మనకి చక్క చక్కగా తీయంగానే అది ముక్కలు ముక్కలుగా వచ్చింది.
ముక్కలు ముక్కలుగా వస్తుంది చక్కగా.
అది బాగుంటది.
అందుకని ఫ్యాన్ కింద ఆరబెడతావా?
ఫ్యాన్ కింద ఆరబెడుతున్నాను.
ఎంతసేపు ఆరబెట్టాలండి?
అయితే తెలిసింది మనకు కదా, ఆరిపోతుంది.
10 నిమిషాల్లో ఆరిద్దా?
ఆరిపోతుంది.
దానికి మంచి స్వీట్ చేసావు ఈరోజు. చెప్పు, పప్పు చెక్క అయిపోయిందా?
ఇదిగోండి. ఇదిగోండి, చాలా బాగా వచ్చింది. పప్పు చెక్క ఇలా పట్టుకుంటే చక్కగా మెత్తగా బాగుందండి.
అలా చక్కగా కట్ అయిపోతుంది. తింటాక కూడా బాగుంటుంది అలా ఉంటే.
కట్ అయిపోతుంది. చాలా బాగుంది చూడండి.
ఇంకొకసారి తుంపి చూడు.
బాగా వచ్చింది. ఇగో ఇలా అంటే కట్ అయిపోతుంది.
బాగుంది.
ఇవ్వండి, ఇట్లా బాగుంటది, చాలా బాగుంటది. సరే, టేస్ట్ చేసి చెప్తాను. సూపర్గా కుదిరిందండి, చాలా బాగుంది.
బాగుందా?
చాలా బాగుంది.
ఈ ఇళ్లలో
తీపి అంతా చక్కగా సరిపోయింది.
ఓకే, ఈ చిన్నపిల్లలు ఉన్న ఇళ్ళలో అయితే బాగుంటుంది. ఇలా చేసి ఒక సీసాలో పెట్టుకుని ఉంచుకున్నాం అనుకోండి, ఎప్పుడన్నా వాళ్ళు ఆడుకుంటా వస్తారు స్కూల్ నుంచి వచ్చినప్పుడు పెడితే మంచిది, బలం.
అవును
వేరుశనగ పప్పులో ఉన్నంత పోషక విలువలు దేంట్లో ఉండవంట.
అవును.
ఎదిగే పిల్లలకి బాగా మంచిది.
అలా చిన్న మొక్క రోజు చిన్న మొక్క ఇచ్చినా మంచిది.
స్కూల్ నుంచి వచ్చినప్పుడు 2 ముక్కలు ఇచ్చామనుకోండి తింటారు వాళ్ళు, బాగుంటుంది.
బెల్లంతో చేయండి, బెల్లంతో చేస్తే ఇంకా బాగా వస్తుంది.
బెల్లం చేస్తే ఇంకా మంచిది.
అవును,
బెల్లము ప్లస్ వేరుశనగ గుళ్ళతో చెక్కలే కాదు, మనం ఇవి అంటే ఉండలాగా చేసుకోవచ్చు.
ఇది అప్పుడప్పుడే చేసుకోవచ్చు కానీ బెల్లం.
చేసుకొని పెడితే పిల్లలకి మంచి ఆరోగ్యమైన పదార్థం అండి ఇది.
అవును అవును.
ఇది ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అది ఈరోజు అంతా అయిపోయినట్టేనా?
అయిపోయింది పని.
ఓకే, స్పెషాలిటీ కింద ఈరోజు పప్పు చెక్కలు చేసాం.
పప్పు చెక్క చేస్తాను.
ఇది ఫ్రెండ్స్ ఈరోజుకి వీడియో. మీకు గనక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఫస్ట్ టైం కనుక చూస్తుంటే తప్పనిసరిగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇదండి, ఇలాంటి వీడియోలతో మళ్ళీ మళ్ళీ కలుస్తామండి. చాలా చాలా thanks అండి.